5 డిజిటల్. ఆశీర్వాదం అంటే not analog, it's digital. Digital. దేవుడైన యెహోవా వారిద్దరిని ఆశీర్వదించి ఇట్లనెను. ఏమన్నాడు? ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, నింపాలి, ఏలుబడి చేయాలి. రూలింగ్. ఆశీర్వాదం అంటే డిజిటల్. ఎన్నోసార్లు చెప్పాను మీకు. ఓ 40 ఏళ్ల క్రితం 80sలో ఒక అతను తరచుగా యేసన్న గారి దగ్గరకు వచ్చి ప్రాణం తోడేసేవారట. అయ్యగారు, దేవుడు నన్ను ఎంత ఆశీర్వదించాడో తెలుసా, ఎంత ఆశీర్వదించాడో తెలుసా, మీరు గనక చూశారంటే మీకు రెండు కళ్ళు చాలు అంతే, అంతగా దేవుడు ఆశీర్వదించాడు. మీరు మా ప్రాంతాలు వచ్చినప్పుడు రావాలి, మీరు చూడాలి, దేవుడు నన్ను ఎంత ఆశీర్వదించాడో తెలుసా. 80sలో ఆ రోజుల్లో ఆయనకి పెద్దగా సేవ లేదు కనుక ఆయా గ్రామాలు తిరిగేటప్పుడు సైకిల్ వేసుకుని ఆ గ్రామానికి కూడా వెళ్ళాడట. వెళితే అతను, అయ్యగారు వందనాలు వందనాలు వందనాలు, రండి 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 అని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాడట. ఒంటి నెట్టాడి ఇల్లు, ఒంటి నెట్టాడి ఇల్లు అది, గుమ్మం ఎంత లేదు తెలుసుగా పాతకాలపు వాళ్ళకి ఒంటి నెట్టాడి ఇల్లు ఎట్లుంటుందో. ఆ ఇంట్లోకి వెళ్ళాలంటే ఇంతే ఉంటుంది గుమ్మం. వాళ్ళు పొట్టోళ్ళు కదా, వెళ్ళిపోయారు, వాళ్ళు పొట్టి నూడిల్స్ వాళ్ళు. ఇంక యేసన్న గారు కూడా ఇంక తప్పదు కదా, దేవుడు ఎంత ఆశీర్వదించాడో చూడాలి కదా అక్కడ. అవి వంగి వెళ్ళాడు. వెళితే కూర్చోండి అని చెప్పి ఒక కుర్చీ వేసాడట. ఆ కుర్చీని కూడా ఆ ఒంటి నెట్టాడు ఉంది కదండి, ఆ నెట్టాడికి ఆనిచ్చాడంట. కారణం ఏంటంటే దానికి రెండే కాళ్ళు ఉన్నాయి, అందుకని బ్యాలెన్స్ ఇట్లా కూర్చోవాలి, ఇట్లా కూర్చోవాలి దాంట్లో. అరే దేవుడు ఆశీర్వదించాడు ఆశీర్వదించాడు అన్నావు, ఇదేమిటంటే అదే చెప్తాను ఉండండి, ఆగండి, ఒక్క 10 నిమిషాల్లో వస్తాను నేనని వెళ్ళిపోయాడు. తల పైకెత్తితే సూర్యుడు కనబడుతున్నాడు. పైన తాటాకులు లేవు, కింద గచ్చు లేదు, కుర్చీకి రెండు కాళ్ళు లేవు. ఇల్లంతా పొగసూరు కంపు, పొగసూరు కంపు కొడుతుంది.
వీడు సేవకుడిని ఇంటికి రప్పించాలన్న ఉద్దేశంతో వీడు అబద్ధం చెప్పినట్టున్నాడు, దరిద్రుడు అబద్ధాలు చెప్పాడేంటి అని అనుకుని, చిచ్చి సేవకులతో అబద్ధాలు ఎలాగ చెప్తారులే, అది పొరపాటు నాదే తప్పు అయి ఉంటుంది. ఒకప్పుడు ఇక్కడ ఉండేవాడేమో, ఇప్పుడు దేవుడు ఆశీర్వదించాడు కనుక అక్కడెక్కడో 2 అంతస్తులు 3 అంతస్తులు కట్టుకున్నాడేమో, మొదట ఇది చూపెట్టి అక్కడ తీసుకెళ్తాడేమో అనుకున్నాడు. అంత మంచోడేం కాదాడు. చివరికి భార్యని పిల్లల్ని 1 by 1 1 by 1 1 by తీసుకొచ్చారు. వాళ్ళందరూ కూడా హైట్ ప్రకారం నిలబడ్డాడు. పాతకాలంలో చెప్పాలంటే నవటాకు చటాకు పావుసేరు అర కేజీ కేజీ అన్నట్టుగా వరుసగా సైజుల వారీగా నిలబెట్టాడు. దాసో ఏమిటి దాసో, దాసో ఏమిటిదన్నా? చూసారా, చూసారా, ఆశ్చర్యపడ్డారా? దేవుడు నన్ను ఎంత ఆశీర్వదించి చెప్పానా మీకు 2 కళ్ళు చాలవని? అవును. వాళ్ళలో కొంతమందికి చెడ్డీ ఉంటే డ్రాయర్ లేదు, డ్రాయర్ ఉంటే బన్నీన్ లేదు. ఇద్దరు ముగ్గురు అయితే ఆదాము ముని మనవాళ్ళలాగా ఏమీ లేదు వాళ్ళ ఒంటి మీద. మొత్తం 9 మంది లెక్క. మొత్తం 9 మంది నిలబెట్టి చూసారా, సకల ఆశీర్వాదాలకు ఆధారభూతుడు జ్యోతిర్మయుడైన దేవుడు నన్ను ఎంతగా అంటే, ఆశీర్వాదం అంటే 9 మందిని కనేడువా? అదో పెద్ద ఉద్యమంలాగా చేపట్టి కోళ్ల ఫాములు అన్నా లేట్ అవుతాయేమో పిల్లలు. వీడు ఏకంగా 6 నెలలకు ఒకరు దించేసినట్టున్నాడు. ఆశీర్వాదం అంటే ఇదేమో ఆశీర్వాదం రా, నేను కాదనట్లే. గర్భఫలము దేవుడిచ్చిన ఆశీర్వాదం నేను కాదనట్లే. ఇదేమిటి మరి దేవుని ఆశీర్వాదం కాదా? ఒరే పిచ్చోడా, దేవుని ఆశీర్వాదం అనేది ఎట్లుంటుందో తెలుసా? ఈ 9 మంది పిల్లలకి కనీసం 2 పూట్ల కడుపు నిండా అన్నం పెడుతున్నావా? ఒంటి నిండా బట్ట ఉందా వాళ్ళకి? కనీసం 2 పూట్ల కడుపు నిండా తిండి పెడుతున్నావా? వాళ్ళు చూస్తే పొట్ట చిక్కిపోయినారు, పక్క చిక్కిపోయినారు పిల్లలు. ఇది ఆశీర్వాదం అంటావంటరా? సోమరి దయ్యం పట్టినోడు నువ్వు, పని బాట లేకుండా. భార్య చూస్తే కుట్టు మిషను, ఆ తొక్కి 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 కాళ్ళు అరిగిపోయినాయి అమ్మాయికి, వెన్నెముక అరిగిపోయింది ఆ అమ్మాయికి. కట్టుకున్న భార్య కష్టపడి బట్టలు కుట్టి సంపాదిస్తుడు, తిరిగి తిరుగు, ఒరే దొమరాడు సాయి సైతానోడా, నీకు దేవసం పెట్ట, ఆడదాని సంపాదన బతికే నీది ఒక బతికేనంటరా. పైగా ఇది ఉద్యమంలాగా చేపట్టేశాడు. అది చూసారా అయ్యగారు, చెప్పానా నీకు 2 కళ్ళు చాలు అని. నిజమే, నిజమేరా. కుర్చీ కాళ్ళు లేవు, పై తాటాకు లేదు, గచ్చు లేదు. అసలు యేసయ్యని ప్రేమించే వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు కదరా.
ఏమంటే మేము యేసుబాబుని ప్రేమించట్లేదు అంటావా? చూడు అక్కడ కావాలంటే చూస్తే ఏముంది? ఏం లేదు అక్కడ. ఆ ఒంటి నెట్టాడికి ఒక ఫోటో ఫ్రేమ్ పెట్టినట్టున్నారు, అది పొగ్గొట్టుకోబోయాడు యేసు ప్రభు. ఆ ఇంట్లో పొగ పెట్టినప్పుడు అంతా అయిపోయింది. ఆశీర్వాదము అంటే ఫలించాలి, అభివృద్ధి చెందాలి, విస్తరించాలి, గిన్నె నిండి పొంగి ఏలుబడి, ఇన్ని అనుభవాల కలయికే ఆశీర్వాదం. అవేమీ లేకుండా నేను ఆశీర్వదించబడాలి, దేవుడు నన్ను ఆశీర్వదించాడు, ఏ కోణం? ఆదాము హవ్వ వాళ్ళిద్దరిని ఆశీర్వదించారు. ఆ తర్వాత క్రమంలో నోవాహు రోజుల్లో జలప్రళయం వచ్చింది. జలప్రళయం తరువాత నోవాహు బలిపీఠాన్ని కట్టి బలులు అర్పించి దేవునికి యాగం అర్పిస్తే ఇంపైన సువాసన. ఏ సువాసన? కంపు కొట్టకూడదు. మన స్తుతి ఆరాధన వెక్కసమైపోకూడదు, కంపు కొట్టకూడదు. ఇంపైన సువాసనగా ఆగ్రానించి 9 ప్రారంభంలో నోవాహును అతని కుమారులను ఆశీర్వదించి ఇట్ల నేను ఏమన్నాడు? వాళ్ళు కూడా అదే మాటల. దైవాశీర్వాదాలు ఎప్పటికీ మార్చబడవు. ఇలా మనం చదువుకుంటూ వెళితే ఒకానొక సందర్భంలో సొదొమ రాజు అంటాడు, అబ్రహామా నువ్వు కష్టపడ్డావు, నీ దగ్గరున్న 318 మందిని తీసుకెళ్ళి జయించిన రాజులను జయించి మొత్తాన్ని తీసుకొచ్చావు. అంచేత మనుషుల్ని మాత్రం నాకు అప్పచెప్పేసి వెండి బంగారాలు మొత్తం నువ్వే తీసుకుపోతే పోయింది, కష్టపడింది నువ్వే. అబ్రహాం అంటారు, నూలు పోగైనను చెప్పులు వారైనను నాకు అక్కర్లేదు. ఎందుకంటే రేపటి రోజున కనబడ్డ ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళు అడిగినా అడగకపోయినా నువ్వేం చెప్తావు తెలుసా? యోబు గారు, అబ్రహాం అంత తోడవడానికి కారణం ఎవరు అనుకున్నారు? మనమే అని వాళ్ళు అడిగినా అడగకపోయినా ఓ దండోర వేస్తావు నువ్వు. వద్దు, నా దేవుని ఆశీర్వాదం కావాలి నాకు. సామెతలు ఏముంది? యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అది తెలుగులో నరుల కష్టార్జితం వల్ల అది కాదు. బైబిల్లో ఎప్పుడో రాసుకోవాలి మీరు ఆ మాట. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అది మిగులును, మిగులును.
ఒక కార్యం దేవుని ద్వారా జరిగితే మిగలాలి, మిగలాలి, మిగలాలి. అంటే 30 ఏళ్ల క్రితం.